హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మెరుమన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? మహాదేవుని కృపచేత మీరందరూ క్షేమమని ఎల్లప్పుడూ ప్రభు సన్నిధిలో మీ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రియులారా, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం. ఇతరులు కూడా షేర్ చేసి వారు కూడా దీవించబడేటట్టుగా మీరే కారణం కావాలని కోరుతున్నాను. ఈ మంచి పనిలో పాలు భాగస్తులు కావాలని కోరుతున్నాను పిల్లరా. మరి రండి, దేవుని యొక్క వాగ్దానము మరి యోహాను శుభవార్తలో 3వ అధ్యాయము 3వ వచనంలో ప్రభు అంటున్నారు, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ అతడు దేవుని రాజ్యం చూడలేడు అని చెప్తూ ఉన్నారు. The Gospel according to John 3:3. Very truly I tell you, no one can see the kingdom of God unless they are born again. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ మాటలు ఎవరెవరితో అంటున్నారంటే యేసే మాట్లాడుతున్న మాటలు. యూదుల అధికారి అయిన నికోదేము వచ్చి ప్రభుతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆయన చెప్పిన విషయం ఏంటంటే, ఒకడు కొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యాన్ని చూడలేడు నికోదేము అని చెప్పి చెప్తూ ఉన్నారు. పిల్లరా, అంటే క్రొత్తగా జన్మిస్తేనే కానీ దేవుని రాజ్యం చూడలేరా? క్రొత్తగా జన్మించడం అంటే ఏమిటంటే, ఇక్కడున్న గ్రీకులో ఉన్న అర్థం ఏమిటంటే మళ్ళీ పుట్టడం. మళ్ళీ పుట్టడమా? ఇది సాధ్యమయ్యే పనైనా అంటే కొన్ని సిద్ధాంతాల ప్రకారంగా పునర్జన్మలు ఉంటా ఉంటాయి. కానీ ఇక్కడ ఆ ఉద్దేశం కాదు. మనకి విశ్వాసులముగా దేవుని పిల్లలముగా పునర్జన్మలు ఏమీ లేవు. కానీ పిల్లరా, ఈ లోకములోనే ఈ శరీరంతో జన్మించిన మనము మరలా తిరిగి ఆధ్యాత్మికంగా ప్రభులో పుట్టాలి. ప్రభులో నూతనంగా నూతన జన్మ అనుభవం మనకి ఉండాలి అని చెప్పి ప్రభు చెప్తూ ఉన్నారు. పిల్లరా, అంటే శరీరంతో పుట్టిన మనము మరలా ఆత్మలో జన్మించాలి అని చెప్పి అక్కడ యేసు యొక్క ఉద్దేశమై ఉంటుందండి. భౌతికంగా ఒకసారి జన్మించాము, అయితే మరి దేవునిలో మనం జీవించడానికి అది సరిపోదు. కాబట్టి మనము నూతనంగా నూతన జన్మ అనుభవాన్ని కలిగి ఉండాలి. క్రొత్తగా జన్మించిన అనుభవం కలిగి ఉంటేనే ఈ జీవితంలో ఇక్కడ మనము ముందుకు కొనసాగలుగుతాము, పరమందు ప్రభుతో ఉండగలుగుతాము. అంటే ఈ పరలోకంలో నుండి ప్రభు చేసే కార్యం అండి ఇది. ఇక్కడేదో జరిగిపోయే కార్యం కాదు, కానీ పరిశుద్ధాత్మ దేవుడు మనలను ఒప్పింపచేసినప్పుడు మనము హృదయంలో గొప్ప కార్యం జరిగి మనము మరలా ప్రభువులో పుడతామండి, నూతనంగా పుడతాం, ఆత్మానుసారంగా జన్మిస్తాం. కాబట్టి ఈ కార్యం జరుగుతుంది. అందుకే ప్రభు అన్నాడు, ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే కానీ పరలోక రాజ్యంలో దేవుని రాజ్యాన్ని చూడలేడు అని చెప్పేసి ప్రభు చెప్తున్నారు. ఇది దేవుడు చేసిన ఘనమైన కార్యం అండి ప్రియులారా. మనుషులను నూతన సృష్టిగా మార్చే ఆ యొక్క గొప్పతనము, ఆ ఘనత ప్రభుదే అని చెప్పేసి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి తెలియజేస్తుంది. ఇలా చేస్తే ఏమవుతుంది అయ్యా అంటే, నూతన జన్మ అనుభవంలోనికి వస్తే ఏమవుతుందంటే, నువ్వు మరణంలో నుంచి జీవంలోనికి దాటివేస్తావు, దేవుని రాజ్యంలో నిత్య స్థానాన్ని నువ్వు అనుభవించగలుగుతావని చెప్పి వాక్యానుసారంగా మనం చూడగలుగుతున్నామండి. యోహాను శుభవార్తలో 5వ అధ్యాయం 24వ వచనం చూస్తే, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు అని చెప్పి ప్రభు స్పష్టంగా చెప్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున నీవెవరైనా సరే ఇక్కడ చూస్తా నికోదేము అండి. నికోదేము ఎవరు? యూదుల అధికారి అని వ్రాయబడి ఉంది. అతడు యూదుడైనప్పటికీ గొప్ప అధికారి అయినప్పటికీ నూతన జన్మానుభవం లేకపోతే, ప్రభులో మరలా మనం జన్మించకపోతే ప్రియులారా, మరి ఆ పరిశుద్ధుడైన దేవుని రాజ్యాన్ని మనం చేరుకోలేము, చూడలేము, అక్కడ నివసించలేము, మరణంలో నుంచి జీవంలోనికి దాటలేము. కాబట్టి ఆత్మదేవుడు నిన్ను ఒప్పింపచేస్తూ ఉండగా నీవెవరివైనా సరే ఈరోజు ఈ మాటలు వింటున్న మీ యొక్క జీవితాలలో ప్రియులారా, ప్రభువుని అంగీకరించాలి. సొంత రక్షకునిగా అంగీకరించి, యేసయ్య పరమును విడిచి భూమికి దిగి వచ్చాడు నిన్ను రక్షించడానికన్న సత్యాన్ని మనము హృదయపూర్వకంగా మరి గ్రహించి, హృదయంలో ఆయనను విశ్వసించి, నోరారా ఒప్పుకొని నీటి బాప్తిస్మం ద్వారా మనము మరి నూతన జన్మ అనుభవాన్ని పొందుకోగలము. నిత్యరాజ్య ప్రాప్తి మనకి దొరుకుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. కాబట్టి మన యొక్క లోక సంబంధమైన ఆధిక్యతలన్నీ కూడా విడిచిపెట్టేసి ప్రభు పాదాల చెంతకు వచ్చి ఈ క్రొత్త జన్మ అనుభవాన్ని పొందుకుని ఆశీర్వదించబడండి, ప్రభులో నిలిచి ఉండండి. అలాంటి కృపా చేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ మన కుటుంబాలను నడిపించి దీవించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వత్సరంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. తెస్సలోనికి రాసిన 2వ పత్రికలో 3వ అధ్యాయం 3వ వచనం, ప్రభువు నమ్మదగిన వాడు, ఆయన నిన్ను స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన ఈ వాగ్దానాన్ని మీరు స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మా మధ్యలో ప్రత్యక్షమయ్యావు తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. అవును ప్రభు, ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే గాని దేవుని రాజ్యాన్ని చూడలేడని చెప్పి ఈ రోజున మీరు మాతో మాట్లాడుతున్నారు. ఆ క్రొత్త జన్మ అనుభవం ఏమిటో ఇంకా పొందుకోలేని వారికి, ఇంకా అనుభవంలోనికి రాలేని వారికి నా తండ్రి ఆత్మదేవ మీ కార్యాన్ని జరిగించమని వేడుకుంటున్నా. మీరు ఒప్పింపచేసే దేవుడు తండ్రి నాయన. యేసు దేవుడు అని చెప్పి మీరు ఒప్పింప చేయకపోతే ఎవరు కూడా నాయన ఈ అనుభవంలోనికి రాలేరు. లోకమంతా కూడా నశించిపోకుండా ఉండేందుకు కానీ నాయన మీరు పరమును విడిచి దివికి వచ్చిన దేవుడు కాబట్టి ప్రభా మా ప్రియ బిడ్డలందరినీ కూడా రక్షించమని వేడుకుంటున్నా. లోకమంతా కూడా నీ నామంలో వంగాలి నాయన, నీ నామాన్ని స్తుతించాలి బాబు. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. దర్శించండి, దీవించండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డ ప్రభా ఈ క్రొత్త అనుభవంలోని, క్రొత్త జన్మ అనుభవంలోనికి వచ్చి ప్రభా ఆశీర్వదించబడ్డానికి సహాయం చేసి మహిమ పొందుకోమని ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాలలో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో నీతి, న్యాయం, యథార్థత కలిగి బిడ్డలు బ్రతకడానికి సహాయం చేసి మహిమ పొందుకోనండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులు, కష్టం, ఇరుకులు, ఇబ్బందులు, అసహనంలో ఉంటే రక్షించండి. ఆయా సమస్యలలో నాయన కొట్టుమిట్టాడుతుంటే విడిపించండి ప్రభా. రోగాలను బాపండి తండ్రి, నీకు స్తోత్రాలు. మరణావస్థలో ఉన్న వారిని లేవనెత్తండి ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. ప్రపంచ దేశాల్లో నెమ్మది, శాంతి, సమాధానాలు దయచేయండి ప్రభా. మా దేశాన్ని రక్షించండి, మేముంటున్న దేశాన్ని ఆశీర్వదించండి ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ప్రత్యేకించి యెరూషలేము యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి, నీ స్తోత్రాలయ్యా నాయన. నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. నీ కార్యాలు జరిగించండి ప్రభా. హత్యలు, ఆత్మహత్యలు ప్రభా, దారుణాలు, వీటన్నిటిలో నుంచి నీ భద్రతను, క్షేమమును నీ ప్రియబిడ్డలమైన మాకందరికీ అనుగ్రహించి నడిపించి మహిమ పొందుకోమని మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావముల చేత బిడ్డలను నింపి నడిపించండి. ఏసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a good day. God bless you all.